సో కుషిత, నీకు ఇది ఎన్నో సినిమా?
సార్. ఇదే నా ఫస్ట్ డెబ్యూ సార్.
డెబ్యూ.
దీని తర్వాత మన రామబాణం చేసాం. దీనికి ముందు ఆల్బమ్ సాంగ్స్, షార్ట్ ఫిలిమ్స్, ఇప్పుడు కన్నడలో, తమిళ్లో చేస్తున్నాను సార్ డెబ్యూ.
ఓ ఓకే, అండ్ హీరోయిన్గా. ఓ very good.
Sir.
So ఎలా అనిపించింది నీకు?
ఈ
అంటే నీ సినిమానే ఫస్ట్ సినిమానే debut, Telugu, Kannada,
Multi language, pan India,
చాలా హ్యాపీ సార్.
Tamil.
మీరు చేశారు ఇంకా హ్యాపీ
Hindi.
నేను సాంగ్లో చేసాను అంతే కదా.
సాంగ్‌లో.
ఓకే.
అంటే నాకు ఈ ఫస్ట్ యాక్టింగ్ కూడా అంత రాదు సార్. కానీ పాపం డైరెక్టర్ మంచిగా చెప్పించుకొని బాగా చేసుకున్నారు సార్. ఎంత కోపం వచ్చినా కంట్రోల్ చేసుకునేవారు. ఆయన కోపం ఎక్కువ కానీ చాలా మంచిగానే చూపిలేదు.
నీ మీద చూపించలేదంటావు.
అదే. బాగా అనిపించింది సార్. మూవీ కూడా అంత బాగా వచ్చింది. హ్యాపీ.
హ్యాపీ. సో ఈ షూటింగ్ టైంలో మీ అమ్మగారు వచ్చేవారు నీతో పాటు? Okay ఓకే
వచ్చింది సార్.
తక్కువే కదా, very rare.
okay. So next ఇప్పుడు ఏం చేస్తున్నావు ప్రస్తుతానికి?
ఇప్పుడైతే ఏం లేదు సార్. ఫస్ట్ షెడ్యూల్ అయిపోయింది కన్నడ, తమిళ్. సెకండ్ షెడ్యూల్‌కి వెయిట్ చేస్తున్నాను సార్.
ఎలా ఉంది అక్కడికి ఇక్కడికి ఫీల్డ్? ఎందుకంటే మనం జనరల్గా నేను తెలుగు అమ్మాయిల్ని ఎక్కువ ఎంకరేజ్ చేస్తాను, తెలుగు భాష వచ్చిన అమ్మాయిల్ని హీరోయిన్గా రావాలి అని చెప్పి.
అంటే సార్.
మన వాళ్ళేమో ఇక్కడ అమ్మాయిలు హీరోయిన్లు దొరక్క బాంబే, అటు ఢిల్లీ
అదే సార్ అర్థం కావట్లేదు.
అవును, వీళ్ళేమో పక్క బయటికి వెళ్ళి చేసుకుంటారు, ఇక్కడ అవకాశాలు రాక.
అక్కడి నుంచి పిలుస్తూ ఉంటారు. అవకాశాలు
అక్కడ వాళ్ళకి ఇక్కడ నచ్చుతారు. ఇక్కడ వాళ్ళకి అక్కడ నచ్చుతారు. ఏంటో.
చెప్పలేం కదా, ఎందుకంటే ఇప్పుడు కళకి నో లాంగ్వేజ్, మ్యూజిక్కి నో లాంగ్వేజ్, అంతేగా.
అంతే సార్.
ఏ మ్యూజిక్ వేసినా ఎవరైనా డ్యాన్స్ చేస్తారు. ఇంకా చెప్పాలంటే మనం నిజంగా చాలా గ్రేట్. మన పాటల్ని ఫారిన్ కంట్రీలో కూడా డ్యాన్సులు వేస్తున్నారు,
కరెక్ట్.
అవును సార్.
వాళ్ళు లిప్పు సింకిస్తున్నారు. వాళ్ళు గొప్పవాళ్ళు నిజంగా, నిజమే.
అవును, మన రీల్స్ కూడా చేస్తున్నారు.
మన రీల్స్ కూడా చేస్తున్నారు అదర్ స్టేట్ వాళ్ళు.
అవును.
సో ఇది ఆల్మోస్ట్ బాబు పాట కూడా బుల్షిట్ గయి, ఇది కూడా చాలామంది నాకు పంపిస్తున్నారు.
యా, అలా. ఓ ఓకే.
ఎందుకు మా చిన్న పాప బాబు అరే బాబు అని పాడుతూ ఉంటుంది. అంటే ఎందుకో అది యూట్యూబ్ చూస్తూ ఉంటుంది.
ఓకే.
ఏంటి అంత అంత బాగా నచ్చిందంటే, లేదు నాన్న నాకు అది బాగా నచ్చింది, ముందుది క్యాచీగా ఉంది అది, నెంబర్ 1 బుల్షిట్ గై అంటుంటుంది.
క్యాచీ ఉంటుంది లిరిక్ అది. అవును.
సో అట్లాగా
నువ్వేదో అడుగుతా అన్నాను సార్ ఇందాక రిక్వెస్ట్,
ఏది?
ఏది
మీతో ఒక రీల్ చేయాలని అడుగుతాను సార్ ఈ పాటకి.
ఇదే మన సాంగ్ చేద్దామని సార్ మీతో.
ఓకే చేద్దాం, లాస్ట్లో చేద్దాం.
ఒక అయిపోయాక లాస్ట్లో
ఆల్రెడీ మనం సాంగ్లో చేసావు, నువ్వు వచ్చావా? సాంగ్లో ఉన్నావా?
లేదు సార్. అప్పుడు నాకు హెల్త్ బాలేదు సార్. నేను అదే ఫీల్ అయ్యా చూసాక ఎందుకు చేయలేదా అని.
మీ సిస్టర్ని పంపించాల్సింది ఇప్పుడు.
డూప్లాగా.
నా బదులు నువ్వు వెళ్ళి చేసిరా.
అది నాకంటే బావుంటుందిలే. నాకంటే హైట్ ఎక్కువ.
అవునా? ఓకే.
ఒక అమ్మాయి ఇంకో అమ్మాయి పోయిందని చాలా పెద్ద విషయం, అందులోనూ సిస్టర్స్.
సిస్టరే కదా, ఓన్ సిస్టరే కదా.
ఓకే, సో బాబు డెఫినెట్గా ఇది పెద్ద హిట్ అవ్వాలి.
Thank you sir.
ఇట్లాంటి నిర్మాతలకి, మంచి నిర్మాతలకి హిట్ అయితే మళ్ళీ వీళ్ళు ఇమ్మీడియట్గా సినిమా తీస్తారు, టెక్నీషియన్స్ బాగుంటారు, ఆర్టిస్టులు బాగుంటారు.
ఇంకా Correct sir.
And అలాగే మ్యూజిక్ డైరెక్టర్ గారికి, కెమెరామెన్ గారికి, టెక్నీషియన్స్కి, ఇంకా దీంట్లో చాలామంది, ఇంకా మన భద్రం కూడా యాక్ట్ చేశాడు.
అవును సార్.
తర్వాత మన అప్పారావు, అవును, మన జబర్దస్త్ అప్పారావు, అవును.
అశోక్ అని ఇంకొతను చేశారు. ఆయన కూడా చేశారు.
సో ఇట్లాగా చాలామంది, కొంతమంది నోన్ ఫేసులు ఉన్నారు ఈ సినిమాలో.
యాహ్! అవును సార్.
సో
కొత్త ఫేస్‌లు, known face, it's a mix of ఆయన అట్లా.
అవును, డెఫినెట్గా ఇది మళ్ళీ పెద్ద సక్సెస్ అయిన తర్వాత సక్సెస్ మీట్లో మెయిన్ బుల్షిట్గా ఉన్నాడు కదా.
యాహ్! <chuckles> మళ్ళీ.